V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సుధాకర్ రెడ్డి గారు, ప్రీ డయాబెటిక్ అంటే చాలా మందిలో ఇంకా రాబోతోంది, ఇప్పటి నుంచి నాకు షుగర్ అటాక్ అవబోతుందంట, బార్డర్లో ఉందంట, ఇంకొచ్చేసినట్టేనేమో అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఏ రకమైన విధానాన్ని ఆచరించాలి? ఎటువంటి అంటే ఆయుర్వేదిక్లో ముందుగానే రాకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి కానివ్వండి, లేదు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే అది రివర్స్ అవ్వడానికి కానివ్వండి, చాలా రకాల రెమెడీస్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ప్రోగ్రాంలో కూడా ప్రీ డయాబెటిక్ మీద చేసామండి.
అవును.
అప్పుడు చేసిన ఒక 2 years back చేసాము.
అవును.
అప్పుడు కానీ నేను ప్రతి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగిందనమాట అండి. దాంట్లో యాక్చువల్గా మామూలుగా జరిగేది ఏంటంటే ప్రీ డయాబెటిక్లో చాలామందికి నోరు ఆరిపోతుందండి. నైట్ బెడ్ టైంలో నోరు తడి ఆరిపోయి లాలాజలం సరిగ్గా ఊరదనమాట.
ఓకే.
అలా కొంతమందిలో సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందిలో ఏంటంటే బాడీ పెయిన్స్ ఉంటాయి కొంతమందిలో. కొంతమందిలో కాన్స్టిపేషన్ కూడా హెవీగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు ఈ కొంతమందికి అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు కొంతమందికి ఉంటాయి. కొంతమందికి అంటే ఎక్సెస్ యూరినేషన్, నైట్ టైము ఒకసారి యూరినేషన్కి వెళ్ళేది 3-4 సార్లు యూరినేషన్ జరుగుతుంది. అది చాలా మంది తక్కువ మందిలో జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఏదైనా వర్క్ చేయాలంటే కాన్సన్ట్రేషన్ ఉండదు.
ఓకే.
కొంతమందికి నిద్రలేని సమస్యలు ఉంటాయి. కొంతమందికి రోజంతా బద్ధకంగా ఉంటుంది, అంటే ఏం పని చేయాలనిపిస్తుంది, లేజినెస్ ఉంటుంది. అలా కొంతమంది లక్షణాలు కనపడుతూ ఉంటాయండి. కొంతమంది ఎందుకైనా మంచిదైనా అప్పుడప్పుడు 3 months ఒకసారి టెస్టులు చేయించుకుంటూ ఉంటారు. చేయించుకున్నప్పుడు ర్యాండమ్ షుగర్ చూపించుకుంటారు చాలామంది. ర్యాండమ్ షుగర్ చూపించుకున్నప్పుడు 180, 190 కనిపించినప్పుడు అప్పుడు షుగర్ వచ్చిందని భయపడతారు. కామన్గా HbA1c test main అండి. 3 months test main, HbA1c test అంటారు. అది 3 months test చేయించుకున్నప్పుడు వాళ్ళకి 5.5 నుంచి 6కి రీచ్ అవుతూ ఉంటుంది. 6కి రీచ్ అయినప్పుడు ప్రీ డయాబెటిక్ అంటారు. ఆ ప్రీ డయాబెటిక్ అన్నప్పుడు వాకింగ్ చేయమంటారు, మామూలుగా ఏదో బ్రౌన్ రైస్ తినమంటారు, కొంచెం చపాతీలు తినమంటారు. ఇవన్నీ కామన్గా జరుగుతాయి.
ఇప్పుడు ఈ షుగర్ టెస్ట్ అనగానే బిఫోర్ ఫుడ్ చేస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు మనము ఏదైనా ప్రాబ్లం ఉండి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అదే పనిగా షుగర్ టెస్ట్ చేసి దాన్ని కూడా నిర్ధారణ చేస్తుంటారు. ఏది ఎలా చేసినప్పుడు ఇది మనం కన్సిడర్ చేయాలంటారు?
మామూలుగా అయితే ఎంప్టీ స్టమక్తో ఉండాలి. సాయంత్రం భోజనం 7:30 కల్లా తినేయాలి. భోజనం తిన్నా టిఫిన్ తిన్నా తినేయాలి.
ఓకే.
తినేసిన తర్వాత మరీ లేట్ అవర్స్లో 10 గంటలకి తిన్న తర్వాత పొద్దున్న టెస్ట్ చేయించుకోకూడదు. 7:30 తిని మనం పడుకునే టైంకి 2 గంటలన్నర గ్యాప్ ఉండి అప్పుడు పొద్దున్న చేయించుకోవాలండి. ఎంప్టీ స్టమక్తో చేయించుకోవాలి. HbA1c కూడా బ్లడ్ రీడింగ్ అప్పుడే తీసుకుంటారు.
తీసుకుని తర్వాత తినకముందు రీడింగు, తిన్న తర్వాత రీడింగ్, తిన్న తర్వాత గంటన్నర తర్వాత తీస్తారు రీడింగ్.
ఓకే ఓకే
తీస్తారు. అండ్ తినేసి వచ్చేమని గంటన్నర తర్వాత తీస్తారు. తినకముందు రీడింగు 100 వరకు పర్వాలేదండి.
తినకముందు
100 వరకు ఉంటే ఏమీ లేనట్టే లెక్క. కొంతమందికి ఏంటంటే 105, 110కి వెళ్ళేటప్పుడు కూడా ప్రీ డయాబెటిక్లో ఉన్నారు అని చెప్తారు. మెయిన్ HbA1c levels main normal చేసుకుంటే ప్రీ డయాబెటిక్ నుంచి బయటపడతారండి.
Okay okay.
HbA1c levels at least 5.5కి మనం తెచ్చుకోగలిగితే 6లో ఉన్నా కూడా ట్యాబ్లెట్కి ఏమి వేసుకోరండి.
5.9 ఉంటే దాన్ని ఎలా తీసుకోవచ్చు?
5.5 నుంచి పెరుగుతుంటే మీ డయాబెటిక్ టచ్ అవుతున్నారంటారు 6కి వచ్చిన తర్వాత.
ఓకే. అంటే ఇది కూడా వయసుని బట్టి తీసుకోవాలంటారా?
వయసుని బట్టి ఏం లేదండి, మామూలుగా కూడా చిన్నపిల్లలు వచ్చేది టైప్ 1 డయాబెటిక్, పెద్దవాళ్ళు వచ్చేది టైప్ 2 డయాబెటిక్.
ఏముండదు మామూలుగా కూడా. ఓకే.
టైప్ 1 డయాబెటిక్లో ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. అది దానికి మనం మాట్లాడుకుంటాం కరెక్ట్ కాదండి. టైప్ 2 పెద్దవాళ్ళు ఎవరైతే వచ్చే డయాబెటిక్ ఉందో కొంతమంది 25 తర్వాత వస్తుంది.
అవును.
వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు టైం టు టైం ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవటం వలన, ప్లస్ బేకరీ ఫుడ్స్ ఎక్కువ వాడటం వలన, ఈ బేకరీ ఫుడ్లో అజినోమోటో అని ఒక టేస్టింగ్ సాల్ట్ వాడతారు.
అవును.
ఆ డైజెషన్ బాగా డిస్టర్బ్ అవ్వటం వలన ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి.
ఓకే ఓకే.
దానికి ఏంటంటే ఆయుర్వేదంలో నేను ఎప్పటి నుంచి ఇస్తున్న రెమెడీ ఏంటంటే 7 రకాల వనమూలికలు మనకు దొరికే వనమూలికల నుంచి ఇస్తాం అనమాట.
7 రకాలవి.
ఎటువంటి మామూలుగా ఇవి సింథటిక్ ఏమి ఉండవండి. మామూలుగా కూడా 7 రకాలు ఏంటంటే వేప అండి, ఇలా 7 రకాల పొడులండి.
వేప అంటే పొడులా అండి?
దీంట్లో వేప ఆకు చూర్ణం అండి.
ఓకే.
వేప ఏంటంటే మన బ్లడ్ ప్యూరిఫికేషన్ పనిచేస్తుంది.
అవును.
అంటే కొంతమందికి బ్లడ్ ప్యూరిఫికేషన్ సరిగ్గా లేకపోతే ప్రీ డయాబెటిక్ పేషెంట్లలో చర్మ వ్యాధులు ఉంటాయండి, ఒంటి దురదలు అవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే ఓకే.
అవి లేకుండా ఉండటానికి మనకి వేప బ్లడ్ ప్యూరిఫికేషన్ వాడతామండి. ప్లస్ వేప కూడా షుగర్ని తగ్గించే గుణాలు ఉన్నాయి, రాకుండా ఆపే గుణాలు ఉన్నాయి.
ఓకే. ఆపడానికి.
ఈ వేపకి ఏంటంటే మనకి డయాబెటిక్ వచ్చే ముందు కొంతమంది డెంటల్ క్యావిటీస్ వస్తాయి కొంతమందికి, అవి రాకుండా కూడా నివారించడానికి ఈ పౌడర్ ఉపయోగపడుతుందండి.
ఓకే.
ఇది తులసి అండి. ఇది తులసి ఏంటంటే మనకి తులసి కఫ్ పదార్థాన్ని ఎక్కువ పెరగకుండా ఉండటానికి, ప్లస్ ఊపిరితిత్తుల ఆక్సిజన్ బాగా అందడానికి పనిచేస్తుందండి.
తులసి. ఓకే.
ఆక్సిజన్ బాగా అందిస్తుంది అనమాట. మారేడు ఆకు.
మారేడు ఆకు.
మారేడు ఆకు ఏంటంటే ఇప్పుడు ఎవరికైతే ప్రీ డయాబెటిక్లో ఉన్నారో వాళ్ళు ముందుగా బ్లడ్ థిన్నర్స్ పెడతారండి, రక్తం పలచబట్టడానికి పెడతారు.
ఓకే.
అది మారేడాకు బ్లడ్ థిన్నర్ కింద పనిచేస్తుంది. ఈ సిబిపి చేయించుకున్నప్పుడు ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతూ ఉంటాయండి, ప్లస్ ఎల్డిఎల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్.
ఓకే.
అది పెరగకన్నా కూడా ఈ బ్లడ్ చిక్కగా ఉండి పలచబడటం వల్ల ఇవన్నీ ఈ 3 రుగ్మతలు తగ్గుతాయండి.
Bad cholesterol. ఓకే.
అందుగురించి మారేడాకు గుండెకు బలాన్ని కూడా తీసుకొస్తుంది.
మారేడాకు.
అది మారేడాకుని వాడతామండి.
ఓకే.
ఇదేమో నేల ఉసిరండి.
నేల ఉసిరి.
నేల ఉసిరి అంటే లివర్కి మనకు ఒక టానిక్లా పనిచేస్తుంది.
ఆహా!
మనకు అంత క్రితం తీసుకున్న మెడిసిన్స్ కానీ ఇవి కానీ దాని యొక్క దుష్ప్రభావాలన్నీ తగ్గించి లివర్ని హెల్తీగా చేయడానికి నేల ఉసిరి పనిచేస్తుందండి.
ఓహ్! అంటే మనం తీసుకున్న ఏ మెడిసిన్ అయినా లివర్‌పై ప్రభావం పడతదంటారు కదా! అలాంటిది ఏదైనా ఉన్నా కూడా ఇది సాల్వ్ చేస్తుంది ఆ సమస్యని.
తీసేస్తాను.
ఓకే.
నేల ఉసిరి. తర్వాత వచ్చేసి నేరేడు గింజల చూర్ణం అండి.
హుహు.
నేరేడు గింజల చూర్ణం ఏంటంటే యూరినరీ ట్రాక్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, కిడ్నీలో ఫిల్టరైజేషన్లో డిస్టర్బెన్సెస్ ఉన్నా, యూరిన్లో స్మెల్ వస్తున్నా, ఒకవేళ వచ్చి సిమ్టమ్స్ ఉన్నా, ఎక్సెస్ యూరినేషన్ ఉన్నా అది తగ్గించడానికి, అంటే ఎక్కువ నైట్ టైం ఎక్కువ యూరినేషన్కి వెళ్ళేవాళ్ళు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ముందుగానే దాన్ని చేయడానికి నేరేడు గింజల చూర్ణం పనిచేస్తుందండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
తర్వాత వచ్చేసి తిప్పతీగ అండి. ఇది అమృతవల్లి అంటారు.
తిప్పతీగ. హ్మ్.
ఈ తిప్పతీగ ఏమవుతుందంటే బాడీ పెయిన్స్ని తగ్గించే గుణం ఉండదండి. షుగర్ ఉన్నప్పుడు బాడీ పెయిన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ బాడీ పెయిన్స్ తగ్గించడానికి న్యాచురల్గా ఇన్సులిన్ మనం రిపేర్ చేయడానికి, అదైతే రిపేర్ కావడానికి, ప్లస్ ఇన్సులిన్ న్యాచురల్గా మనకు ప్రొడ్యూస్ కావడానికి కూడా తిప్పతీగ ఉపయోగపడుతుందండి.
హ్మ్. ఓకే. ఆహా!
దీంట్లో ఉన్న ఫైబర్ వలన ఏంటంటే పొట్ట క్లీన్ కావడానికి కూడా ఈ తిప్పతీగ ఉపయోగపడుతుంది.
హుహు. అంటే మోషన్ ఫ్రీ అవుతుందా? ఓకే.
ఉపయోగపడుతుంది.
ఓకే.
అన్వాంటెడ్ బ్యాడ్ గ్యాసెస్ని కూడా బయటికి తీసేస్తుందండి తిప్పతీగ.
తిప్పతీగ. ఓకే.
మనకి ఏదైనా ఎముకల అరుగుదల ఉంటే అరుగుదలను కూడా నివారిస్తుంది.
హ్మ్.
ఈ విధంగా మనం తిప్పతీగ వాడతామండి.
ఓకే.
ఇది నేలవేము. నేలవేము అంటే ఒక ఆకు 10 వేపాకులతో సమానమైన చేదు ఉంటుందండి. ఇది ఇంటెస్టైన్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ప్లస్ షుగర్ లెవెల్స్ ఎక్కువ తక్కువలో ఉన్నా, అంటే తినకముందు తిన్న తర్వాత మన షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడానికి నేలవేము ఉపయోగపడుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉపయోగపడుతుంది. ఇది కూడా లివర్ని యాక్టివ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
తెలియకన్నా వైరల్ ఫీవర్స్ ఏమన్నా వస్తే కూడా తగ్గించడానికి కూడా నేలవేము ఉపయోగపడుతుంది.
ఓకే. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఎలా తీసుకోవాలి?
ఈ ఏడు అన్నీ 100 100 గ్రాములు అండి. ఇవి అన్నీ 100 100 గ్రాములు పౌడర్ చేసి ఉదయం బ్రష్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూను గోరువెచ్చని వాటర్లో కలిపి తీసుకోవాలండి.
ఆహా!
ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు అది చేదు ఎక్కువ ఉంటదన్నారు కదా! అది కూడా 100 గ్రామ్సా నేలవేమో కూడా?
100 గ్రామ్స్ ఉంటుంది. ఈ ఇన్నిటి వల్ల పెద్ద చేదేమని ఉండదండి.
ఓకే. కలిపిన తర్వాత. హ్మ్.
దాంతోపాటు అరుగుదల శక్తి తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే జీలకర్ర ఒకటి యాడ్ చేసుకోవాలి.
దాంట్లో యాడ్ పొడి.
100 గ్రాముల జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. లేదంటే జీలకర్ర తిని ఈ యొక్క డికాషన్ కూడా తాగొచ్చు.
ఇప్పుడు ఇదంతా ఈ 7 రకాల పొడులు కలిపి ఒక డబ్బాలో వేసి పెట్టిన తర్వాత దాన్ని మరిగించాలంటారా నీళ్ళలో?
ఈ డబ్బాలు వేసి పెట్టిన తర్వాత పొద్దున్నే వేడి నీళ్ళు కలుపుకుని తాగొచ్చు.
ఆ!
లేదంటే ఒక గ్లాస్ అర గ్లాస్ వరకు డికాషన్ చేసి ఫిల్టర్ చేసి తాగొచ్చు.
ఓకే.
ఉదయం టిఫిన్కి అరగంట ముందు, సాయంత్రం భోజనానికి అరగంట ముందు వాడి కొంచెం నాన్ వెజ్ ఐటెం తగ్గించుకోవాలండి ఒక 3 నెలల పాటు.
హ్మ్. ఇది వాడుతున్నంత కాలం 3 నెలల పాటు. ఓకే.
తర్వాత తగ్గించుకుంటే గ్రాడ్యువల్గా ఇప్పుడు ఎలా ఉంటుందంటే HbA1c levels ఒకేసారి ర్యాపిడ్గా తగ్గవండి అవి.
హ్మ్. తగ్గించాలంటారా? కంప్లీట్‌గా మానేయాలంటారా?
కంప్లీట్గా తగ్గించుకోవాలండి. ఇప్పుడు ఫ్రీక్వెంట్గా తినేవాళ్ళు అనుకోండి, వారానికి 3-4 సార్లు తినే వాళ్ళు ఉంటే ఒకసారైనా తగ్గించుకోవాలి.
అవును. ఒక్కసారి. ఓకే.
తగ్గించుకున్న వాళ్ళు ఏంటంటే మెడిసిన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నప్పుడు బాగా ఫాస్ట్గా పనిచేస్తుందండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు ఎట్లా చెప్తున్నానంటే నా దగ్గర వాడే పేషెంట్లో 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో ఒక 6 వెజిటేరియన్స్ ఉన్నారనుకోండి, 6 వెజిటేరియన్స్కి 3 నెలల్లో వచ్చిన రిజల్ట్ నెల 15 రోజుల్లోనే వస్తుంది.
హ్మ్. ఆహా! హ్మ్. ఓహ్!
ఓకే, అందు గురించి నాన్ వెజిటేరియన్స్ ఉంటే కొంచెం తగ్గించుకోమని చెప్తాము.
తగ్గించుకోవాలి. ఓకే. అంటే ఆలస్యం అవుతుంది మనకది కంట్రోల్‌లో రావడానికి నాన్ వెజ్ తినే వాళ్ళైతే కాబట్టి తగ్గించుకుంటే మంచిది.
ఆలస్యం ఆలస్యం. ఇప్పుడు డయాబెటిక్ అన్నది అజీర్ణ సమస్యనండి.
సమస్య.
ఎప్పుడైతే అజీర్ణాన్ని మనం తగ్గించుకున్నామో మనం తిన్న ఫుడ్ బాడీకి కరెక్ట్గా పట్టుకుని అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందండి.
హ్మ్. ఓకే. ఒక నాన్ వెజ్ ఒకటి కంట్రోల్ చేస్తే సరిపోతుందా? ఇంకేమైనా ఫుడ్ ఇంకేం అవసరం లేదు.
ఇంకేం లేదు, నాన్ వెజ్ ఒకటి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఈ ఈ కామన్గా ఏంటంటే పంచదార శాతాన్ని మనం ఎలా అయినా తగ్గించుకుంటాము.
తగ్గించుకుంటాం. అవును.
పంచదార ప్లేస్లో
ఇప్పుడు ఈ ఆయుర్వేదం ఏదైనా వాడేటప్పుడు వంకాయలు, గోంగూరలు ఇలాంటివి ఏమి తినకూడదంటారు కదా!
అవి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి.
ఏమి లేవు.
కాకపోతే మెయిన్ థింగ్ ఏంటంటే నాన్ వెజ్ తగ్గించుకోవాలి, పంచదార శాతాన్ని తగ్గించుకోవాలి.
హ్మ్.
పంచదార బదులు బెల్లం వాడుకోవచ్చు,
ఓకే. ఓకే.
ఇప్పటి వరకు నేను మా గురువు గారి ద్వారా నేర్చుకున్నది ఇప్పుడు ప్రీ డయాబెటిక్ ఇస్తున్నాను.
హ్మ్.
ఇదే డయాబెటిక్ పేషెంట్స్కి వాడటం వల్ల ఏంటంటే ఆ ట్యాబ్లెట్ల కన్జంప్షన్ తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదే డయాబెటిక్ పేషెంట్స్ వాడచ్చు, ఆ ట్యాబ్లెట్ కన్జంప్షన్ తగ్గుతుంది.
హ్మ్.
ఓ 2 వాడేవాళ్ళు ఒక ట్యాబ్లెట్ అట్లా కన్జంప్షన్ తగ్గుతుంది.
ఓకే.
ట్యాబ్లెట్ శాతాన్ని పెరగకుండా మనం ఇచ్చేసుకోవచ్చు అండి.
హ్మ్. ఓకే.
ఈ విధంగా ప్రీ డయాబెటిక్లో బాధపడుతున్న వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి.
హ్మ్.
నేను చాలామందికి పోస్టల్ ద్వారా పంపిస్తాను ఈ యొక్క 7 రకాల పౌడర్స్ని.
ఓకే. హుహు.
ఇదైతే జనరల్ హెల్త్ కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే. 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 మొత్తానికి అంటే డయాబెటిక్ అనేది ఇప్పుడు ఒక పెద్ద భూతంలా తయారైపోయింది. ప్రతి ఒక్కరూ భయపడిపోతున్నారు డయాబెటిక్ అనగానే. అటువంటి వారు ముందుగానే జాగ్రత్త తీసుకోవాలంటే ఈ 7 రకాల పొడులని వాళ్ళు ఒక లైఫ్‌లో భాగంగా పెట్టుకోవాలి ఇంకా దీన్ని.
పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే ఎన్నాళ్ళు వాడాలి అంటారు.
అవును.
ఒక 3 నెలలు వాడిన తర్వాత ఒక పూట వాడుకున్నా సరిపోతుంది.
3 నెలలు. హ్మ్.
దీంతో పాటు నేను ఏంటంటే ఈ డయాబెటిక్ టచ్ అయినప్పుడు లేడీస్లో గైనిక్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అవి రాకుండా ఉండటానికి నేను అశ్వగంధ ఇస్తూ ఉంటానండి.
ఆహా! వీటికి కూడా వాడాలా అవి?
నైట్ బెడ్ టైంలో ఇస్తానమాట.
ఆహా!
దాని ఇవ్వటం వల్ల కొంతమంది అంటే జెంట్స్లో సెక్సువల్ డిజార్డర్స్ కొంతమందికి అవుతాయి.
ఓకే.
అది అలా రాకుండా ఉండటానికి కూడా ముందు ముందు స్థాయిలోనే అరికట్టడానికి అశ్వగంధ అంత బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే.
నేను ఈ 2 రెమెడీస్తోనే చాలామందికి డయాబెటిక్ ప్రీ నుంచి ఆ నార్మల్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
క్యూర్ అయిందా? ఓకే. ఓకే.
మెయిన్ ఏంటంటే ఒక 3 నెలలు వాళ్ళు
అంటే ఈ 3 నెలలు వాడితేనే సరిపోతుందా?
సరిపోతుంది. తర్వాత ఒక పూట మెయింటైన్ చేసుకుంటే చాలండి.
నార్మల్‌కొచ్చేస్తుందా? ఓకే.
అంటే మనం చెప్పినట్టు ఫుడ్ హ్యాబిట్స్ కూడా బయట అట్లా ఉండవు కదా, అందు గురించి 3 మంత్స్ తర్వాత ఒక పూట మెయింటైన్ చేసుకుంటే చేసుకుంటారు చాలామంది.
హ్మ్. అది ఇంకొక పూట రెగ్యులర్‌గా తీసుకుంటూ ఉండాలా? అంటే మళ్ళీ రాకుండా ఉండే అవకాశం ఉంటది కాబట్టి.
మళ్ళీ రాకుండా ఉంటాయి, ఇక్కడ ఉంటాయని మనం మెయింటైన్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఈ విధంగా ఫస్ట్ స్థాయిలో మనం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏంటంటే ట్యాబ్లెట్ కన్జంప్షన్ కూడా తగ్గించుకుంటానికి అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ న్యాచురల్ రెమెడీసే.
హ్మ్.
ఇవి డైలీ లైఫ్లో ఉపయోగపడేవి.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ప్లస్ చాలామంది ఏంటంటే డయాబెటిక్ వచ్చినప్పుడు హార్ట్ అటాక్ వస్తుందని ఇదని అదని చాలామంది ఇది పడుతూ ఉంటారు.
అవును.
కానీ ఆయుర్వేదంలో కూడా మంచి మంచి పేటెంట్ మందులు వచ్చేసినాయండి ఇప్పుడు. అంటే గుండె జబ్బులు రాకుండా ఉండటానికి అర్జున అరిష్ట అని కొన్ని కొన్ని మందులు ఉన్నాయి.
ఓకే.
అరిపాదాల వరకు బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి కొన్ని కొన్ని సిరప్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ విధంగా ఎవరినైనా ఆయుర్వేద వైద్యుని కలవచ్చు, దానికి చేసుకుని ఆల్రెడీ డయాబెటిక్ వచ్చిన వాళ్ళు కంగారు పడకుండా ఏంటంటే గుండె బలానికి వీటికి కూడా ఉన్నాయి.
ప్రివెన్షన్ ఇంకా అన్నిటికి కూడా. ఓకే. ఓకే.
ఈ విధంగా వాడుకుంటూ ట్యాబ్లెట్ల స్థాయిని పెరగకన్నా ఎక్కువ కాలం పాటు ట్యాబ్లెట్ పెరగకన్నా మెయింటైన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డయాబెటిక్ వాడుతూ ఎక్కువ ట్యాబ్లెట్స్ కన్జ్యూమ్షన్ ఉన్నవాళ్ళు ఈ విధంగా మనం చేసుకోవచ్చు.
ఉన్నవాళ్ళు. ఓకే.
తర్వాత డైట్ ఎట్లా తీసుకోవాలో మనం తర్వాత దాంట్లో చూద్దాం.
అలాగండి. ఓకే అండి.
వస్తాం.
Thank you అండి. Thank you very much.